హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి కదా. ఈరోజు మీకు ప్రత్యేకంగా విరజాజులు చూపిద్దాం అనుకున్నాను. చాలా విరజాజులు వస్తున్నాయి. విరజాజుల సీజన్ కదా, చూడండి బాగా వస్తున్నాయి విరజాజులు. బాగున్నాయి కదా విరజాజులు, చాలా బాగుంటాయి. ఇంకా సన్నజాజులు కూడా, సన్నజాజులు సన్నజాజులు విరజాజులు చాలా బాగున్నాయి. ఇంకో చెట్టు ఉంది, చూపిస్తాను. చాలా పూలు వస్తాయి ఈ సీజన్లో. ఇప్పుడు మూడు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, అందుకని ఇడితో సరిపెట్టేసుకోవచ్చు అమ్మవారికైనా మనకైనా. బాయ్. మీ దొడ్లో విరజాజి చెట్టు ఉందా? పూలు బాగా వస్తాయా? కామెంట్ చేయండి. బాయ్.